Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, విజయ్ దేవరకొండ అండ్ rashmika mandanna వీళ్ళిద్దరూ ఆ, పెళ్లి చేసుకోబోతున్నారు, ఈ ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. మరి దీంట్లో వాస్తవం ఎంత ఉంది, మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే వాస్తవం ఆ, ఉన్నట్టే కనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే విజయ్ దేవరకొండ వర్గాలు కూడా దీన్ని ధృవీకరిస్తున్నాయి.
ఉమ్.
గత కొంతకాలంగా వాళ్ళిద్దరూ డేటింగ్ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు బయట టూర్ పోయి కూడా అక్కడ ఫోటోలు షేర్ చేయడం, నర్మగర్భంగా మాట్లాడడం, ఆ అమ్మాయి వీళ్ళ ఇంటికి రావడం, ఇవన్నీ బయటకు వస్తూనే ఉన్నాయంటే వాళ్ళకి తెలియకుండా ఏం రావు కదా.
అవును.
సో వాళ్ళు కూడా మనకిప్పుడు సెలబ్రిటీలు ఎలా ఉంటారంటే ఆ, డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పి కొంత స్పెక్యులేషన్ క్రియేట్ చేయడం అనేది వాళ్ళకి కూడా అవసరం.
ఉమ్.
ఎందుకంటే మీడియాలో ఎప్పుడు లైమ్ లైట్లో ఉండాలన్నా, లేకపోతే వాళ్ళ పోస్టులకి డబ్బులు రావాలన్నా, వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లుగా మారాలన్నా ఆ, ఈ టెక్నిక్ని ఫాలో అవుతుంటారు. డైరెక్ట్గా ఇట్టేస్తే వీళ్ళే చెప్పేస్తే దాంట్లో ఇంకా ఆ, మసాలా ఏమి ఉండదు కదా, స్పెక్యులేషన్ ఉండదు.
అవును. ఉమ్.
అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడప్పుడు లీక్ చేస్తుంటారు.
ఓకే.
దానివల్ల అందరూ దాని చుట్టూ డిస్కస్ చేయడం వల్ల ఆ, వాళ్ళు లైమ్ లైట్లో ఉండడం అనేది అదో స్ట్రాటజీ.
ఉమ్.
ఆ రకంగా వీళ్ళిద్దరు కూడా గత కొంతకాలం చేస్తున్నారు. మధ్యలో ఇతనికి ఆ, సమంతకి పెళ్ళి అని కూడా కొంత వార్తలు వచ్చాయి. అప్పుడు ముఖ్యంగా ఖుషీ సినిమా అప్పుడు వీళ్ళు ఒక డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఆ డ్యాన్స్ చూసిన వాళ్ళందరూ వీళ్ళిద్దరికి మధ్య ఆ, ఏదో ఉందని అనుకున్నారు. బట్ ఆ, ముందు నుంచి కూడా rashmika ఆ, mandanna అండ్ విజయ్ దేవరకొండని పెళ్లి చేసుకోబోతున్నారు అనేది విజయ్ ఫ్యాన్స్ కూడా వాళ్ళ పేజీల్లో విపరీతంగా ఫోకస్ చేస్తున్నారు.
అవును.
మామూలుగా ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే ఎవరైనా పెళ్లి చేసుకోబోతారంటే ఇంక వాళ్ళిద్దరిని అన్న వదినలాగా ట్రీట్ చేయడం, ఆమెను వదినలాగా ట్రీట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ అమ్మాయి కూడా చాలా పీక్స్లో ఉంది కెరీర్ ఈ అమ్మాయికి కూడా.
అవును.
యాక్చువల్గా నిజానికి విజయ్ దేవరకొండ కంటే rashmika mandanna కెరీరే బాగుంది.
ఉమ్.
విజయ్ దేవరకొండకి గీత గోవిందం తర్వాత ఆ స్థాయి హిట్ ఏమీ లేదు.
అవును.
ఆ, rashmika కు వరుసగా హిట్లు ఉన్నాయి, పుష్ప కానీ, ఇప్పుడు లేటెస్ట్గా యానిమల్ కానీ, తమిళ సినిమాలు కానీ. అమ్మాయికి ఫుల్ దాదాపు ఇప్పుడే తక్కువ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎంటర్ అయింది అమ్మాయి.
ఉమ్.
కిర్క్ పార్టీ అని కన్నడ ఇది. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ, అదొక ఏడేళ్లలోనే దాదాపు ఇరవై ఐదు సినిమాల వరకు అమ్మాయి చేసేసింది.
అవును.
చాలా వేగంగా చేసినట్టు చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఏదేమైనా హీరోతో పోలిస్తే హీరోయిన్లు ఎక్కువే చేస్తారు. ఎందుకంటే హీరోలకి డేట్స్ ఎక్కువ అవసరం, హీరోయిన్లకి అవసరం లేదు. అన్ని అన్ని డేట్స్ జనరల్గా హీరోయిన్లకి అవసరం లేదు, ఎందుకంటే సినిమా వాళ్ళ మీద నడవదు కాబట్టి. ఏదేమైనా ఈ అమ్మాయి కొంత మెచ్యూరిటీ పెరిగింది యాక్టింగ్లో కూడా. నిజానికి కిరిక్ పార్టీలోనే ఏమైనా అందరూ ఐడెంటిఫై చేశారు.
ఉమ్.
అప్పుడు నేను కూడా బెంగళూరులో థియేటర్లో చూశాను ఈ సినిమా కిరిక్ పార్టీ.
ఉమ్.
అందులో ఇద్దరు హీరోయిన్లలో ఈ అమ్మాయి ఒకటి అనమాట.
ఓకే.
సో యాక్చువల్గా వీళ్ళది కర్ణాటకనే. ఈ అమ్మాయి కొడవ అనే కమ్యూనిటీకి చెందింది. వీళ్ళ నాన్న సుమన్, వీళ్ళమ్మ వీళ్ళ వీళ్ళమ్మ సుమన్, వీళ్ళ నాన్న మదన్ మందన్న. ఆ ఇంటి పేరు అది. ఈ అమ్మాయి పేరు rashmika.
ఓకే.
మందన్న అనేది ప్యాట్రోనోమిక్ అంటారు, అంటే ఫాదర్ నుంచి వచ్చిన పేరు మందన్న.
హ్మ్.
సో ఈయన ఈ అమ్మాయికి ఒక చెల్లెలు కూడా ఉంది. ఈయనకి ఎస్టేట్, కాఫీ ఎస్టేట్ ఫేమస్ అన్నమాట. కొడగు జిల్లా వీళ్ళది.
హ్మ్.
కొడగు దగ్గర విరాజ్ విరాజ్పేట అని ఒక స్మాల్ టౌన్ అన్నమాట.
ఓకే.
సో ఆ విరాజ్పేటలో వీళ్ళకి ఒక సిరేనిటీ అనే ఒక ఫంక్షన్ హాల్ ఉంది. వీళ్ళ నాన్నకి కాఫీ తోటలు కూడా ఉన్నాయి. అంటే కొంత వెల్ టు do ఫ్యామిలీనే అనమాట వీళ్ళది. సో ఈ అమ్మాయి చిన్నప్పుడు పబ్లిక్ స్కూల్లో చదివింది. అక్కడ కూర్గు అని ఉంటుంది కదా, కూర్గు పబ్లిక్ స్కూల్లో చదివింది. దాని తర్వాత ఎంఎస్ రామయ్య కాలేజ్ బెంగళూరులో సైకాలజీ, జర్నలిజం అండ్ ఇంగ్లీష్ కాంబినేషన్లో డిగ్రీ చదివింది. అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయికి మోడలింగ్, సినిమా వీటి పట్ల ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో బిగినింగ్లో మోడలింగ్ వరకు అలో చేశారు పేరెంట్స్, సినిమాకి ఒప్పుకోలేదు వాళ్ళు.
హ్మ్.
బట్ ఈ అమ్మాయి పట్టు వదలకుండా ఇంక నేను ఏ జాబ్ చేయను, ఏ చదువు చదవను అని కూర్చోవడంతో ఫైనల్గా వాళ్ళు ఓకే చేశారనమాట. అలాగా ఈ అమ్మాయి ఈ కిరిక్ పార్టీతో ఎంటర్ అయింది.
ఓకే.
అయితే ఆ కిరిక్ పార్టీలో రక్షిత్ శెట్టి అనే హీరో కమ్ డైరెక్టర్ ఆయన. ఆ తర్వాత మనకి ఇక్కడ కూడా ఈ మధ్యకాలంలో కూడా వచ్చాడు కదా, ఇది సప్తసాగర్, చార్లీ త్రిబుల్ సెవెన్, సప్తసాగర వీటి సినిమాలతో మనకు కూడా పరిచయం అయ్యాడు.
అవును. చార్లీ ఆ! చార్లీ సప్తసాగరాలు. హ్మ్. అవును.
నిజానికి one of the young talents అని చెప్పచ్చు.
అవును.
ఇటు బోత్ డైరెక్షన్లో కూడా డిఫరెంట్ సినిమాలు చేశారు. ఉలిదవర కండంత అనే చాలా మంచి సినిమా అది.
హ్మ్.
ఒక డిఫరెంట్ ఫిల్మ్స్ని అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. కొత్త జానర్ అంటాం కదా, కన్నడలో ఒక న్యూ వేవ్కి ఇతను ఆద్యుడిగా చెప్పుకోవచ్చు.
అవును. హ్మ్.
హైలీ టాలెంటెడ్. తనతో లవ్లో పడి ఈవెన్ ఎంగేజ్మెంట్ కూడా జూలై టూ థౌజండ్ సెవెంటీన్లో వీళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది.
హ్మ్.
దాని తర్వాత ఈ అమ్మాయి కన్నడలోనే కొన్ని సినిమాలు చేసింది. అయితే ఆ సినిమాలు పెద్దగా అక్కడ పెద్దగా హిట్ కాలేదు, కానీ బాగా పేరు వచ్చింది అమ్మాయికి.
హ్మ్.
పర్ఫార్మెన్స్ చాలా బాగా చేస్తుందని. అంజనీపుత్ర, చమక్ అనే రెండు సినిమాలు చేసింది.
ఓకే.
అంజనీపుత్ర ఏమో పునీత్ రాజ్ కుమార్ది, చమక్ ఏమో గణేష్ అది.
ఓకే.
వీళ్ళిద్దరి సినిమాలు కూడా అక్కడ చేసింది.
హ్మ్.
దాని తర్వాత ఈమెకి తెలుగులో మన నాగశౌర్య చలో సినిమాతో తెలుగులో ఇంట్రడ్యూస్ అయింది.
హ్మ్.
ఇంకా తర్వాత వీళ్ళిద్దరేమో గీతా గోవిందంతో పరిచయం, విజయ్ దేవరకొండ ఈఎంఐ.
అవును.
అక్కడే వీళ్ళిద్దరూ లవ్ చేసుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది. సో అక్కడి నుంచి ఇంకా ఈ అమ్మాయి కెరీర్ చాలా బాగా వెళ్తుందని చెప్పాలి. తమిళ్లో కూడా సుల్తాన్ అనే సినిమాతో తమిళ్లో ఎంటర్ అయింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో.
హ్మ్.
అట్లా ఈ తమిళ్లో కూడా అజిత్తో, విజయ్తో అందరితో చేస్తుంది. సో లేటెస్ట్గా చెప్పాలంటే యానిమల్ అమ్మాయి సినిమా.
ఇది బేసిక్గా rashmika mandannaకి సంబంధించి. ఇక విజయ్ దేవరకొండ గురించి దాదాపు అందరికీ తెలుసు. వాళ్ళ నాన్న గోవర్ధన్ రావు, ఆయన సీరియల్స్, టీవీ సీరియల్స్ డైరెక్ట్ చేసేవాడు.
అవును.
అమ్మ మాధవి హౌస్ వైఫ్, తమ్ముడు ఆనంద్, తను కూడా హీరో అయ్యాడు. సో వాళ్ళ నాన్న సీరియల్స్లో ఉన్నాడు కాబట్టి సహజంగా ఈ అబ్బాయి కూడా యాక్టింగ్ మీద షూటింగ్లు చూడడం, నాన్నతో కూడా వెళ్ళడం ఇలాగ అలవాటైంది. బట్ ఈ అబ్బాయి టెన్త్ వరకు మాత్రం మన పుట్టపర్తి సాయిబాబా స్కూల్లో చదివించారు. ఆ తర్వాత ఇక్కడ డిగ్రీ భద్రుకా కాలేజీలో డిగ్రీ చేశాడు, కామర్స్.
ఓకే.
సో దాని తర్వాత ఫస్ట్ సినిమా అల్లరి రవిబాబు చేసిన నువ్విలా అనే సినిమా. ఆ సినిమా పెద్దగా ఏమీ ఆడలేదు. బట్ ఈ అబ్బాయి కొంత గుర్తింపు వచ్చింది ఇండస్ట్రీలో. దాని తర్వాత ఎవడే సుబ్రహ్మణ్యం, దాంతో కొద్దిగా ఈ అబ్బాయి అంటే ఎవరో బాగా పెర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నాడు అన్న ఇది వచ్చింది. అయితే బ్లాక్ బస్టర్గా వచ్చింది పెళ్లి చూపులు.
అవును.
పెళ్లి చూపులతో కమర్షియల్ హిట్ దొరికింది అతనికి. ఇంకా దాని తర్వాత ఇంకా అర్జున్ రెడ్డి, అది ఎంత పెద్ద హిట్ అయిందో, ఒక రకమైన కల్ట్ ఫిల్మ్ లాగా నిలబడింది అది. దాంట్లో ఇతనికి చాలా మంచి పేరు వచ్చింది. అంటే అప్పటి వరకు పెళ్లి చూపులు కానీ ఎవడే సుబ్రహ్మణ్యం, ఎవడే సుబ్రహ్మణ్యంలో ఫుల్ ఇది కూడా కాదు, పెళ్లి చూపుల్లో కూడా అదొక డిఫరెంట్ జానరా అది, దాంట్లో హీరో ఓరియంటెడ్ కాదు అది.
అవును.
ఫస్ట్ టైం అర్జున్ రెడ్డితో ఒక మాస్ అప్పీలు, ఒక క్లాస్ అప్పీల్ రెండు కలిసి ఒక డిఫరెంట్ హీరోలకు వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఇతనికి పెద్ద సినిమాలే వచ్చాయి. తర్వాత వరుసగా గీత గోవిందం చాలా పెద్ద హిట్ అయింది, అది హండ్రెడ్ క్రోర్ క్లబ్లోకి వెళ్ళింది. ఆ తర్వాత అనేక సినిమాలు చేస్తున్నాడు కానీ ఆ స్థాయి హిట్ అయితే లేదు, యావరేజ్గా రావడమే.
ఓకే.
లైగర్ అయితే ఇంకా మెగా ఫ్లాప్. లైగర్తో పాన్ ఇండియా స్టార్ అయిపోతాడని అనుకున్నారు అందరూ, సో అది కాలేదు. దాని తర్వాత ఖుషి కూడా అంత గొప్పగా ఏమీ ఆడలేదు. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ అనే ఒక సినిమా, ఫ్యామిలీ స్టార్ అయినా ఫ్యామిలీ స్టార్ అనే ఒక సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది.
ఫ్యామిలీ స్టార్. అవును.
సో ఇది బేసిక్గా ఈ అబ్బాయికి సంబంధించినది. ఇక సెలబ్రిటీ వెడ్డింగ్స్ ఈ మధ్య జరుగుతున్నాయి. ఒకప్పుడు మనకి సెలబ్రిటీ వెడ్డింగ్స్ తక్కువ ఉండేవి, అంటే గతంలో ఉండేవి, మధ్యలో తగ్గాయి. హీరోయిన్లు అందరూ ఎక్కువగా బిజినెస్, రిటైర్డ్ అయినా బిజినెస్ పీపుల్ని చేసుకోవడం లేదా నిర్మాతలు చేసుకోవడం ఎలాగ ఉండేది. కెరీర్ ఫుల్గా ఉన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసుకోవడం అంటే ఈ మధ్యకాలంలో మనకు వరుణ్ తేజ అండ్ లావణ్య త్రిపాఠి, ఎందుకంటే వాళ్ళిద్దరు కెరీర్లు ఫుల్ ఉన్నాయి.
అవును.
ఆ అమ్మాయి చేసుకుంది, ఆ అమ్మాయి మొత్తానికి తర్వాత యాక్ట్ చేయబోతుందా లేదనేది ఇంకా క్లారిటీ రాలేదు. మామూలుగా పుకార్లు ఏమొస్తున్నాయంటే ఆ అమ్మాయి యాక్టింగ్ ఆపేసి ప్రొడక్షన్, సినిమాలు ప్రొడక్షన్ అవి చూసుకుంటా అదే అని ఒక టాక్ ఉంది.
ఏదేమైనా ఒక ఈ అమ్మాయి ఎగ్జాంపుల్తో, సమంత ఎగ్జాంపుల్స్తో కొంత భయం అయితే ఉంది ఫ్యామిలీలలో, ముఖ్యంగా హీరోల ఫ్యామిలీలలో.
అవును.
అంటే వీళ్ళు మళ్ళీ చేసి ఎక్స్పోజ్ చేసి, ఎందుకంటే ఈ అమ్మాయి కూడా అంతే, rashmika కూడా దేనికి కూడా జంకే పరిస్థితి లేదు. ఒక పక్క విజయ్తో ఇదంతా ఉండి మన యానిమల్లో చూసాం ఎట్లా రెచ్చిపోయి సీన్లు చేసింది.
అవును.
అది నిజానికి హెల్తీ సైనే, ఎందుకంటే అది యాక్టింగ్, యాక్టింగ్లో నేను ముద్దు పెట్టను, నేను ఇంకోటి చేయనంటే కుదరదు. సో నిజానికి హాలీవుడ్లో ఎప్పటి నుంచో అలాంటివి ఉన్నాయి, బట్ ఇక్కడ మనకి ఈ కల్చర్కి ఇది కొద్దిగా రాడికల్గా మనం చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా మరి వీళ్ళిద్దరు పెళ్ళి నిజంగానైనా జరుగుతుందా అనేది మనకి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ అంటున్నారు నిశ్చితార్థం.
అవును.
సో అప్పటికే క్లారిటీ అయితే వస్తుంది.
Okay sir, thank you sir.
Thank you.